ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి విలాప వాక్యముల గ్రంథము 3వ అధ్యాయము 23వ వచనమును మనము చదువుకుందాం. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. ప్రవక్త అయినటువంటి యిర్మీయా ఈ విలాప వాక్యముల గ్రంథాన్ని వ్రాస్తూ ప్రభువు మన పట్ల కలిగి ఉన్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి ప్రణాళికను గురించి మాట్లాడుతూ ఉన్నా. ప్రభువు ప్రతిరోజు అనగా అనుదినము నూతనముగా మన పట్ల వాత్సల్యతను కలిగి ఉన్నాడు అని ఆయన మాట్లాడుతూ ఉన్నా. అంత మాత్రమే కాదు కానీ ప్రభుకి మన పట్ల వాత్సల్యత పుట్టడం మాత్రమే కాదు కానీ ఆయన నమ్మదగిన దేవుడు అని ప్రవక్త అయినటువంటి యిర్మీయా తెలియజేస్తూ ఉన్నా. నిజమే, మన ప్రభువు ప్రతిరోజు అనుదినము నూతనముగా తన వాత్సల్యతను మన పట్ల కనుపరుస్తూ ఉన్నా. ఈ రోజున మనము సజీవులముగా ఉన్నాము అనంటే, ఈ రోజును మనము చూడగలిగాము అనంటే, ఈ దినములో మనము ప్రవేశించ పెట్టబడ్డాము అనంటే, మనకున్నటువంటి డబ్బు, మనకున్నటువంటి ఆస్తిపాస్తులు, మనకున్నటువంటి జ్ఞానము, మనకున్నటువంటి తెలివి, మనం కలిగి ఉన్న భౌతిక సంబంధమైనవి ఏవి కూడా కాదు, కానీ ఇది కేవలము దేవుని యొక్క కృప మాత్రమే. ఈ రోజున ఉదయకాలం లేచిన తర్వాత మనము న్యూస్ పేపర్లు చదువుతూ ఉన్నప్పుడు లేదా టీవీలో వార్తలు చూస్తూ ఉన్నప్పుడు ఎంతోమంది ధనవంతులైనటువంటి వారు, ఎంతోమంది ఘనులుగా పిలువబడినటువంటి వారు, ఎంతోమంది పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి వారు ఈ రోజును చూడలేక వారి ప్రాణములు కోల్పోయి భూగర్భమందు దాచబడి ఉన్నా. అయితే ఈ రోజున నీవు నేను క్షేమముగా ఉన్నాము అంటే, మన కుటుంబాలన్నీ కూడా క్షేమంగా ఉన్నాయి అనంటే ప్రభు యొక్క కృప మాత్రమే. కారణం ఏంటి అంటే అనుదినము నూతనముగా మన మీద ప్రభు వారికి వాత్సల్యత పుట్టుచున్నది. వాత్సల్యత అంటే స్టెడ్ఫాస్ట్ లవ్, నమ్మకమైనటువంటి ప్రేమ మన పట్ల చూపిస్తూ ఉన్నాడు. ఒక గ్రేట్ లవ్, ఒక గొప్ప ప్రేమను ప్రభు మన పట్ల వ్యక్తపరుస్తూ ఉన్నాడు. అందుకే ఈ నూతనమైనటువంటి దినమును చూడటానికి ఆయన ప్రేమను, ఆయన వాత్సల్యతను ప్రభువారు మన పట్ల చూపిస్తూ ఉన్నాం. ఆయన నమ్మదగినటువంటి దేవుడు. కొన్ని కొన్ని సందర్భాలలో మనము నమ్మదగని వారమైనను ఆయన మాత్రం నమ్మదగినటువంటి దేవుడు. ఆయన మనకిచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చేటువంటి విషయంలో నమ్మదగినటువంటి దేవుడు కనుక ఈ నూతనమైనటువంటి దినమును ప్రభు మనకు అనుగ్రహించాడు. ఈ రోజున ప్రభువారు తన నూతనమైనటువంటి ఆశీర్వాదములో మనకు అనుగ్రహించి, తన నూతనమైనటువంటి బలమును ప్రభువారు మనకు అనుగ్రహించి, తన నూతనమైనటువంటి కార్యములో మునుపెన్నడు కూడా మనము చూడనటువంటి అద్భుతమైనటువంటి కార్యములో, ఆశ్చర్యమైనటువంటి కార్యములో ఏ దినమున ప్రభు మన జీవితంలో జరిగిస్తాడో, మనము ఊహించినటువంటి మేలులో, మనము ఊహించినటువంటి గొప్ప ఉపకారములో నూతనముగా ఈ దినమున మనందరి జీవితములలో ప్రభువారు జరిగించి తన గొప్ప ఆశీర్వాదముల చేత మనలందరినీ కూడా నింపుతాడు. ఈరోజు ఈ వాగ్దానము ప్రభువారు మనందరి జీవితములలో స్థిరపరచి ఆశీర్వదించునుగాక.